Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో జాక్ ఎఫ్ ఫైవ్ మిషన్కి నీడిల్ ఎలా చేంజ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఇలా మిషన్తో పాటు వచ్చిన మీడియం సైజ్ స్క్రూ డ్రైవర్ని తీసుకోవాలండి. ఆ స్క్రూ డ్రైవర్ని తీసుకొని నీడిల్కి పైన ఒక బ్లాక్ కలర్ స్క్రూ ఉంటుందండి, దాన్ని ఇలా లూజ్ చేసుకున్నట్లయితే మిషన్ నుంచి నీడిలు వేరవుతుంది. నేను జాక్ మిషన్ కోసం యూజ్ చేసే నీడిల్స్ అయితే ఇవేనండి. Hundred and ten by eighteen number needles, gold colour needles అయితే యూజ్ చేస్తాను. ఈ నీడిల్ని ఒకటి తీసుకొని ఇలా గీతలాగుంటుందండి, అది లెఫ్ట్ సైడ్కి పెట్టి ఇలా స్మూత్గా ఉండేది రైట్ సైడ్కి వచ్చేలాగా పెట్టి మనం నీడిల్ అనేది ఫిట్ చేసుకోవాలండి. అక్కడ హోల్ లాగుంటుంది కదా, ఆ హోల్లో ఈ నీడిల్ని పెట్టి కరెక్ట్గా మనకు కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా పాదంకు నేరుగా వచ్చేలాగా చూసుకొని స్క్రూని అయితే ఫిట్ చేసుకోవాలండి. స్క్రూని ఫిట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. టైట్ చేసేటప్పుడు చేయి పైకి వచ్చి గుచ్చుకునే అవకాశం ఉంటుందండి. ఇలా టైట్గా ఫిట్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడు మిషన్కి లెఫ్ట్ సైడు ఇలా గీర్ వచ్చేలాగా ఉండాలండి నీడిల్కి. చూడండి, ఇలా ఉండాలి. రైట్ సైడు ఇలా స్మూత్గా ఉండే వైపు రావాలండి. ఇలా చేస్తేనే మిషన్కి కరెక్ట్గా నీడిల్ పెట్టినట్టు అవుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.